ఎవరంటే తుమ్మలన్ననే దారిలో, తుమ్మలన్ననే నగాదారిలో.
ఆ పొద్దు ఎవరంటే తుమ్మలన్ననే నగాదారిలో, తుమ్మలన్ననే నగాదారిలో.
తెలంగాణ పల్లెలో పొద్దు పొడిసెనో దారిలో, జోరు నడిపెనో జనం దారిలో.
తెలంగాణ పల్లెలన్న పొద్దు ఒడిసెనో నగాదారిలో, పోరు నడిపెనో జనం దారిలో.
శ్రీరామ సాగరము శివమెత్తి పారినట్టు,
శివమెత్తి పారినట్టు, శివమెత్తి పారినట్టు.
ఎల్లంపల్లి ఎల్లంపల్లి మత్తడి బడి దునికినట్టు,
మత్తడి వడి దొంకినట్టు, మత్తడి వడి దొంకినట్టు.
దూరాన దేవాదుల ధూముదాములాడినట్టు,
దుముదాములాడినట్టు, దుముదాములాడినట్టు.
కలలు గన్న కలలు గన్న కచ్చనే నగాదారిలో, కమ్మ మచ్చనే జనం దారిలో.
తెలంగాణ పల్లెలన్న పొద్దు ఒడిసెనో నగాదారిలో, పోరు నడిపెనో జనం దారిలో.
ఆ పొద్దు ఎవర తుమ్మలన్ననే నగాదారిలో, తుమ్మలన్ననే నగాదారిలో.
ఆ పొద్దు ఎవరంటే తుమ్మలన్ననే నగాదారిలో, తుమ్మలన్ననే నగాదారిలో.
కోదండ రామయ్య దీవెనలు అందుకోని,
దీవెనలు అందుకోని, దీవెనలు అందుకోని.
కోదండ రామయ్య దీవెనలు అందుకోని,
దీవెనలు అందుకో.
తోనిగా
అండదండతో నిగదులు, అండదండతో నిగదులు.
రేవంతన్న పాట కదులునానునే దారిలో, పేరు కట్టెనే జనం దారిలో.
తెలంగాణ పల్లెలల్ల పొద్దు ఒడిసెనో నగాదారిలో, పోరు నడిపెనో జనం దారిలో.
రేవంతన్న పాట కదిలినాడునే నగాదారిలో, ఓ తుమ్మలన్ననే జనం దారిలో.
తెలంగాణ పల్లెలల్ల పొద్దు ఒడిసెనో నగాదారిలో, పోరు నడిపెనో జనం దారిలో.
ఆ పొద్దు ఎవరంటే తుమ్మలన్ననే నగాదారిలో, తుమ్మలన్ననే జనం దారిలో.
ఆ పొద్దు ఎవరంటే తుమ్మలన్ననే నగాదారిలో, తుమ్మలన్ననే జనం దారిలో.
ఆ పొద్దు ఎవరు తుమ్మలన్ననే నగాదారిలో, తుమ్మలన్ననే జనం దారిలో.
ఆ పొద్దు ఎవరంటే తుమ్మలన్ననే నగాదారిలో, తుమ్మలన్ననే జనం దారిలో. తుమ్మలన్ననే నగాదారిలో, తుమ్మలన్ననే జనం దారిలో. నగాదారిలో, తుమ్మలన్ననే జనం దారిలో, తుమ్మలన్ననే నగాదారిలో, తుమ్మలన్ననే జనం దారిలో.
ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి అందరూ. చప్పట్లు కొట్టాలి గట్టిగా చప్పట్లు. చేతులు ఉన్న వాళ్ళు మాత్రమే గట్టిగా చప్పట్లు కొట్టాలి గట్టిగా.
తుమ్మల నాగేశ్వరరావు గారి నాయకత్వం, తుమ్మల నాగేశ్వరరావు అన్న గారి నాయకత్వం వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి,
తుమ్మల నాగేశ్వరరావు అన్న గారి నాయకత్వం
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
చేతులున్నోళ్ళు మీదికి చేతులు తనాలే, నోరున్నోళ్ళు గట్టిగా చేకొట్టాలి, నినాదం ఇవ్వాలి. ఇస్తారా అమ్మా? మరి వాళ్ళ అభివృద్ధి నాయకునిగా మనకు ఏ ఆపద వచ్చినా కూడా మరి దూర ప్రాంతం వెళ్లకుండా ఆరోగ్య సమస్యలు ఏ వచ్చినా కూడా మరి మన ప్రాణాపాయ స్థితిలో ఉన్నప్పుడు చాలా దూరం వెళ్లకుండా మరి మన మనకు అందుబాటులో మరి ఈరోజు మనమందరం కూడా వైద్యం చేయించుకోవడం కోసం అర్బన్ హెల్త్ సెంటర్ మరి నిర్మించడం జరిగింది. అదేవిధంగా మన కోరిక నెరవేర్చేటువంటి నాయకునిగా ఈరోజు రజక కమ్యూనిటీ హాల్ నిర్మాణం కోసం మరి శంకుస్థాపన కోసం మరి విచ్చేస్తున్నటువంటి అన్నగారికి మీరందరూ కూడా మరి ఈనాటి కార్యక్రమంలో మరి పాల్గొన్నందుకు కూడా మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ మీరందరూ కూడా ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టి మనం ఒకసారి నినాదం తెలియజేద్దాం. తుమ్మల నాగేశ్వరరావు గారి నాయకత్వం వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి,
శ్రీ తుమ్మల నాగేశ్వరరావు గారి నాయకత్వం
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
పేరులోన పోరున్న పేరులోన పోరున్న ఖమ్మం జిల్లా
నగిరే నాగో నాగమల్లే దారిలో, నగిరే నాగో నాగమల్లే దారిలో,
పేరులోన పేరున్న ఖమ్మం జిల్లా
నగిరే నాగో నాగమల్లే దారిలో, నగిరే నాగో నాగమల్లే దారిలో.
ఖమ్మం జిల్లా ప్రజలు కదిలి వస్తున్నారు.
నగిరే నాగో నాగమల్లే దారిలో, నగిరే నాగో నాగమల్లే దారిలో,
కాంగ్రెసు జెండలెత్తి కదిలిపోదామురో.
నగిరే నాగో నాగమల్లే దారిలో, నగిరే నాగో నాగమల్లే దారిలో,
తుమ్మల నాగన్న వెంట కదిలిపోదామురో.
నగిరే నాగో నాగమల్లే దారిలో, నగిరే నాగో నాగమల్లే దారిలో, నగిరే నగిరే నగిరే
నగిరే నగిరే నాగో నాగమల్లే దారిలో,
నగిరే నాగో నాగమల్లే దారిలో, నగిరే నాగో నాగమల్లే దారిలో, నగిరే నాగో నాగమల్లే దారిలో.
ఆడ తల్లులంతా కలిసి ఆరతి బట్టిల్లురో.
నగిరే నాగో నాగమల్లే దారిలో, నగిరే నాగో నాగమల్లే దారిలో,
అన్నదమ్ములంతా కలిసి జెండాలెత్తిల్లురో.
నగిరే నాగో నాగమల్లే దారిలో, నగిరే నాగో నాగమల్లే దారిలో,
ఖమ్మం జిల్లా జట్టు గట్టి జెండాలెత్తిందిరో.
నగిరే నాగో దారిలో, నగిరే నాగో నాగమల్లే దారిలో, నగిరే నగిరే నగిరే
నగిరే నాగో నాగమల్లె దారిలో,
నగిరే నాగో నాగమల్లే దారిలో, నగిరే నాగో నాగమల్లే దారిలో, నగిరే నాగో నాగమల్లే దారిలో.
మరి అక్క వాళ్ళు మరి బిందెలు ఎత్తుకొని రెడీగా ఉన్నారు. ఇప్పుడు మీ పాటే, అందరు ఒకసారి రౌండ్ వేయాలి, ఓకేనా? అందరు మీరు కూడా ఎవరు డాన్స్ చేయదలుచుకుంటే వాళ్ళందరూ నిలబడ్డట్టు నిలబడ్డట్టే అందరూ జెండాలు ఎత్తి విజిల్ కొట్టుకుంటే డాన్స్ చేయాలి, ఓకేనా? అరే తాయం దత్తయ్యం తాయం దత్తయ్యం లంబాడుల్లం కాదు మేము, ఏ బాపు బంజారులం.
తాయం దత్తయ్యం తాయం దత్తయ్యం లంబాడల్లం కాదు మేము, ఏ బాపు బంజారులం.
తాయం దత్తయ్యం తాయం దత్తయ్యం లంబాడల్లం కాదు మేము, ఏ బాపు బంజారులం.
తాయం దత్తయ్యం తాయం దత్తయ్యం లంబాడల్లం కాదు మేము, ఏ బాపు బంజారులం.
లా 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 లా
లా లా లా లా లా లా లా లా లా
లా లా లా లా లా లా లా లా లా
లా లా లా లా లా లా లా లా లా.
సూర్యునికే కన్నులం మేము ఎన్నలకే వన్నెలం,
సూర్యునికే కన్నులం మేము వెన్నెలకే వన్నెలం.
అందాల లంగేసినం మేము అద్దాల ముసిగేసినం,
అద్దాల లంగేసినం మేము అందాల ముసిగేసినం.
ముక్కేరా పెట్టినం కమ్మాలు పెట్టినం అందాలి అందాడి ఏకాలు కట్టినం. గాజుల అబ్బా గాజుల గాజుల వయ్యారులం మేము గాజుల సింగారులం,
గాజుల వయ్యారులం మేము గజ్జల సింగారులం,
గాజుల వయ్యారులం మేము గజ్జల సింగారులం,
గాజుల వయ్యారులం మేము గజ్జల సింగారులం.
కాదు లంబాడల్లం ఓరన్న సూడు బంజారులం,
కాదు లంబాడులం ఓరన్న సూడు బంజారులం.
వారే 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 వా ఏ వారే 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 వా
వారే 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 వా ఏ వారే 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 వా.
ఏ రావణ అరే రావణ రావణ చందనాలో వెన్నెల కాంగ్రెస్కు వందనాలో వెన్నెల.
రమణ చందనాలో వెన్నెల కాంగ్రెస్ వందనాలో వెన్నెల.
రావణ చందనాలో వెన్నెల తుమ్మలన్న కొందనాలో వెన్నెల.
రమణ చందనాలో వెన్నెల తుమ్మలన్న కొందనాలో వెన్నెల.
పేదల్ల కష్టాలను కళ్ళారా చూసినాడు రజకుల బాధలను తీర్చగా కదిలినాడు మన రజక భవనానికి వెన్నెల, మన రజక భవనానికి వెన్నెల, శంకుస్థాపన చేయ వెన్నెలో వెన్నెల.
వెన్నెలో వెన్నెల వెన్నెలో వెన్నెల. వెన్నెలో వెన్నెల వెన్నెలో వెన్నెల. రమణ చందనాలో వెన్నెల తుమ్మలన్న కొందనాలో వెన్నెల.
రావణ చందనాలో వెన్నెల నాగేశ్వరన్న కొందనాలో వెన్నెల.
రమణ చందనాలో వెన్నెల తుమ్మలన్న కొందనాలో వెన్నెల.
ఆడ తల్లులంతా కలిసి అన్న వెంట కదిలినారు ఆడ తల్లులంతా కలిసి అన్న వెంట కదిలినారు తుమ్మల నాగేశ్వరన్న అండతోటి కదిలినారు తుమ్మల నాగేశ్వరన్న అండతోటి కదిలినారు బాల గంగాధరుకు బాల గంగాధరు తిలకు అన్న వెంట నడిచినారు కాంగ్రెసు జెండలెత్తి వెన్నెల, కాంగ్రెసు జెండలెత్తి వెన్నెల, ఖమ్మం జిల్లా కదిలినాది వెన్నెలో వెన్నెల.
వెన్నెలో వెన్నెల వెన్నెలో వెన్నెల. వెన్నెలో వెన్నెల వెన్నెలో వెన్నెల. వెన్నెలో వెన్నెల వెన్నెలో వెన్నెల. వెన్నెలో వెన్నెల వెన్నెలో వెన్నెల. వెన్నెలో వెన్నెల. వెన్నెలో వెన్నెల వెన్నెలో వెన్నెల. రమణ చందనాలో వెన్నెల తుమ్మలన్న కొందనాలో వెన్నెల.
రావణ చందనాలో వెన్నెల తుమ్మలన్న కొందనాలో వెన్నెల.
రమణ చందనాలో వెన్నెల తుమ్మలన్న కొందనాలో వెన్నెల.
డప్పు దరువులతోటి డప్పు దరువులతోటి దరువులేసినారన్న కోలాట ఆటలతో ఆట తల్లులాడినారు కోలాట ఆటలతో ఆట తల్లులాడినారు నెత్తి మీద బిందె నెత్తి నెత్తి మీద బిందె నెత్తి ఆట తల్లులాడినారు ఖమ్మం జిల్లా అభివృద్ధికి వెన్నెల, ఖమ్మం జిల్లా అభివృద్ధికి వెన్నెల, తుమ్మలన్న అడుగులేస వెన్నెలో వెన్నెల.
వెన్నెలో వెన్నెల వెన్నెలో వెన్నెల వెన్నెలో వెన్నెల. వెన్నెలో వెన్నెల వెన్నెలో వెన్నెల. వెన్నెలో వెన్నెల వెన్నెలో వెన్నెల. వెన్నెలో వెన్నెల. వెన్నెలో వెన్నెల. వెన్నెలో వెన్నెల. రమణ చందనాలో వెన్నెల తుమ్మలన్న కొందనాలో వెన్నెల.
రావణ చందనాలో వెన్నెల తుమ్మనల్ల కొందనాలో వెన్నెల.
రమణ చందనాలో వెన్నెల తుమ్మలన్న కొందనాలో వెన్నెల.
కాంగ్రెసు జెండ బట్టి అన్న వెంట పోదాము తెలంగాణ గడ్డ మీద జెండలు ఎగరేద్దాము రాబోయే రోజులల్లా మూడు రంగుల జెండా ముచ్చటగా రాలే తెలంగాణ గడ్డ మీద వెన్నెల, తెలంగాణ గడ్డ మీద వెన్నెల, పిడి దొంగల తరమాలే వెన్నెలో వెన్నెల.
వెన్నెలో వెన్నెల వెన్నెలో వెన్నెల. వెన్నెలో వెన్నెల వెన్నెలో వెన్నెల. వెన్నెలో వెన్నెల. వెన్నెలో వెన్నెల వెన్నెలో వెన్నెల వెన్నెల రమణ చందనాలో వెన్నెల తుమ్మలన్న కొందనాలో వెన్నెల చందనాలో వెన్నెల తుమ్మలన్న కొందనాలో వెన్నెల.
రావణ రావణ చందనాలే వెన్నెల, తుమ్మలన్న చందనాలే వెన్నెల.
రావణ చందనాలో వెన్నెల తుమ్మలన్న కొందనాలో వెన్నెల.
సైదులా కళ్ళగతల సైదులా కళ్ళగతల సైదులారతి కళ్ళగతల గమ్మతి, తుమ్మలన్న వెంట చూడు కదిలినారు గమ్మతి.
గమ్మతి భారతి గమ్మతి సైతులారతి కాళ్ళ గజల గమ్మతి తుమ్మలన్న వెంటరా కదిలినారు ఇమ్మతి.
సైదులారతి కళ్ళగజల గమ్మతి, కాంగ్రెసు జెండ బట్టి కలుగుతున్న ఇమ్మతి.
సైతులారతి కాళ్ళ గజల గమ్మతి తుమ్మలన్న వెంట కదిలినారు ఇమ్మతి.
ఓ సైదుల కళ్ళ గజల ఓ సైదుల కళ్ళ గజల సైదులారతి కళ్ళ గజల గమ్మతి, కాంగ్రెసు జెండలెత్తి జరుగుతున్న ఇమ్మతి.
భారతి గమ్మతి భారతి గమ్మతి సైతులారతి కాళ్ళ గజల గమ్మతి కాంగ్రెసు జెండలెట్టు జరుగుతున్న హిమ్మతి.
అరే దండి మనసు నిండు గుణం ధర్మార్జుని రూపమే, దయగల్లా తుమ్మల నాగేశ్వరన్న మనసున్నా తుమ్మల నాగేశ్వరన్న.
దయగల్లా తుమ్మల నాగేశ్వరన్న మనసున్నా మన అన్న తుమ్మలన్న.
దండి మనసు నిండు గుణం ధర్మార్జుని రూపమే, దయగల్లా తుమ్మల నాగేశ్వరన్న మనసున్నా తుమ్మల నాగేశ్వరన్న.
దయగల్లా తుమ్మల నాగేశ్వరన్న మనసున్నా మన అన్న తుమ్మలన్న.
సిక్కులంట తెలియనోడు చక్కని గుణమున్నోడు,
సిక్కులన్న తెలియనోడు చక్కని గుణమున్నోడు.
సిక్కులంటూ తెలియనోడు చక్కని గుణమున్నోడు.
సిక్కులన్నీ తెలియనోడు చక్కని గుణమున్నోడు.
పార్టీ భేదాలు మరిచి ప్రజల కొరకు సేవ చేసే,
పార్టీ భేదాలు మరిచి ప్రజల కొరకు సేవ చేసి,
పార్టీ భేదాలు మరిచి ప్రజల కొరకు సేవ చేసే,
పార్టీ భేదాలు మరచి ప్రజల కొరకు సేవ చేసి
తండ్రి మనసు నిండు ధర్మార్జుని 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 రూపమే, వేగల్లా తుమ్మల నాగేశ్వర మనసున్నా తుమ్మల నాగేశ్వరన్న.
దయగల్లా తుమ్మల నాగేశ్వరన్న మనసున్నా మన అన్న తుమ్మలన్న.
కాంగ్రెసు జెండ బట్టి జనమంతా కదలాలే, తుమ్మల నాగేశ్వరన్న అడుగుల అడుగెయ్యాలే.
తుమ్మల నాగేశ్వరన్న అడుగుల అడుగెయ్యాలే. తుమ్మల నాగేశ్వరన్న అడుగుల అడుగెయ్యాలే.
పేదింటి పెద్ద కొడుకులాగా మనకు సేవ చేయ కన్న కొడుకులాగా అన్న కదలి వచ్చినాడు చూడు.
కన్న కొడుకులాగా అన్న కదిలి వచ్చినాడు చూడు. కన్న కొడుకులాగా అన్న కదిలి వచ్చినాడు చూడు.
రజక సంఘాన్ని రజక సంఘాన్ని కదిలిండు, భవన నిర్మాణానికి సాయం ఎంత చేసిండు.
తేగల్లా తుమ్మల నాగేశ్వరన్న మనసున్నా మన అన్న తుమ్మలన్న.
ఖమ్మం జిల్లా అభివృద్ధి ప్రదాత, ఖమ్మానికి నలువైపులా జాతీయ రహదారులు తీసుకొచ్చిన మహానేత, ఖమ్మం జిల్లాకు సాగునీరు అందించినటువంటి మహానేత, శ్రీ ఎలక్షన్ ప్రచారంలో ప్రజల సేవలకు ఇచ్చినటువంటి హామీ నెరవేర్చినట్టు రజక శంకుస్థాపన రజక కమ్యూనిటీ హాల్ శంకుస్థాపన చేస్తున్న ఖమ్మం జిల్లా అభివృద్ధి ప్రదాత గౌరవనీయులు తుమ్మల నాగేశ్వరరావు గారికి కోరుతున్నా.
Rupees thirty-five received on PhonePe.
ప్రదాత గౌరవనీయులు గౌరవనీయులు మన ప్రియతమ నేత శ్రీ తుమ్మల నాగేశ్వరరావు గారికి స్వాగతం, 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 సుస్వాగతం. వర్ధిల్లాలి తుమ్మల నాగేశ్వరరావు నాయకత్వం, తుమ్మల నాగేశ్వరరావు నాయకత్వం. ఖమ్మం జిల్లా, ఉమ్మడి ఖమ్మం జిల్లా సమగ్ర అభివృద్ధి ప్రదాత గౌరవనీయులు మన ప్రియతమ నేత రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి వర్యులు తుమ్మల నాగేశ్వరరావు గారికి స్వాగతం, సుస్వాగతం. మన ప్రియతమ నేత రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి వర్యులు తుమ్మల నాగేశ్వరరావు గారికి స్వాగతం, సుస్వాగతం. జై తుమ్మల, జై తుమ్మల, జై తుమ్మల. వర్ధిల్లాలి తుమ్మల నాగేశ్వరరావు నాయకత్వం, వర్ధిల్లాలి తుమ్మల నాగేశ్వరరావు నాయకత్వం, వర్ధిల్లాలి తుమ్మల నాగేశ్వరరావు నాయకత్వం.
బాబు డబ్బులు ఆపండి, ఏయ్ మీరు ఆపండి, సైలెంట్ కూడా. ఈరోజు ఈరోజు స్థానిక ముప్పై ఆరు డివిజన్లో ఎన్నో సంవత్సరాల నుంచి రజక సోదరులు అభివృద్ధి కాక వదిలేసి ఎంతో మంది ఇక్కడ పనిచేసిన నాయకులు గెలిచారు, మంత్రులు గెలిచారు, పని చేయలేదు. స్థానిక శాసన సభ్యుడిగా మీ అందరి ఆశీస్సులతో గౌరవ తుమ్మల నాగేశ్వరరావు గారు
రవాణా అట్లా ముందుకు పోతే ఏం రాదు రవాణా.
మాజీ కార్పొరేటర్ ఎర్రం బాలాజీ గారు మంత్రి గారిని హయాంలో
నేను ముందుకు పోతే నేను
కమ్యూనిటీ కావాలని అడిగిన మరుక్షణమే తుమ్మల గారు పెద్ద మనసుతో రజక సోదరుల కోసం మంజూరు చేసి కావున ముప్పై ఆరో డివిజన్ అన్నానగర్లో ఉన్న అందరి రజక సోదరుల తరఫున గౌరవ మంత్రివర్యులు తుమ్మల నాగేశ్వరరావు గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. డీజే డీజే ముందు ఉండాలి, తర్వాత డప్పులు ఉండాలి, తర్వాత బిందెలు డ్యాన్స్ ఉండాలి, లైన్ ఉండాలి, లైన్ లైన్ లైన్. డీజే తర్వాత మీ డప్పులు తర్వాత బిందెలు.
వాళ్ళు వాళ్ళే మరి.
లాస్ట్.
కొట్టిన వాళ్ళు పక్కకు జరగాలి.
అరే.
వినయ్ వెనకకి వెనకకి కిందకి. రమణ.
హలో.